నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలోని కేటీపీఎస్ కర్మాగారం ప్రక్కన గల వైకుంఠధామాన్ని అభివృద్ధి చేసేందుకు మున్సిపల్ అధికారులు కృషి చేయాలని ఉమ్మడి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల డీసీఎంఎస్ చైర్మన్ మరియు జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాస్ అన్నారు. స్వర్గధామంను అభివృద్ధి చేసేందుకు నూతన కమిటీ ఎన్నుకున్నారు. నూతన కమిటీ మున్సిపల్ కమిషనర్ స్వామిని కలిసి పరిచయ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా కొత్వాల శ్రీనివాస్ మాట్లాడుతూ శ్మశాన వాటికలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, శ్మశాన వాటిక అభివృద్ధికి నాలుగు వందల గజాల స్థలాన్ని ఉచితంగా దానం చేసిన కాపర్తి వెంకటాచార్ని కొత్వాల అభినందించారు.
ఈ కమిటీ గౌరవ అధ్యక్షులుగా కొత్వాల శ్రీనివాసరావు గారు, గౌరవ సలహాదారులుగా శ్రీ రావూరు నాగేశ్వరరావు గారు, శ్రీ అడుసుమిల్లి సాయిబాబు గారు, శ్రీ జాల జానకిరెడ్డి గారు, శ్రీ దొడ్డా రవికుమార్ గారు, శ్రీ సాధన రామకృష్ణ గారు, శ్రీ ఎర్రంశెట్టి ముత్తయ్య గారు. అలాగే అధ్యక్షులుగా సామినేని కోటేశ్వరరావు గారు, ఉపాధ్యక్షులుగా కొండా వెంకన్న గారు, మరో ఉపాధ్యక్షులుగా ఇంటూరి వెంకటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శిగా శ్రీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా శ్రీ సమ్మిరెడ్డి జను, శ్రీ చావా జగన్మోహన్ రావు గారు, శ్రీ ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ కూడా దయచేసి కార్యక్రమం చేపట్టాము, దాన్ని సక్సెస్ చేయడానికి కార్యోన్ముఖులుగా కావాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.